ఉత్తర తెలంగాణలోని రెండవ అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఈ సంవత్సరం కొత్త పత్తి రోజురోజుకు పెరుగుతున్నాయి. జమ్మికుంట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్కు శుక్రవారం రోజున 805 క్వింటాళ్ల పత్తి రాగా గరిష్ట ధర చూసుకుంటే 6,800, మోడల్ ధర చూసుకుంటే 6,500, కనిష్ట ధర 5,500 చొప్పున కొనుగోలు చేశారు. పెద్ద మొత్తంలోని విడి పత్తిని వాహనాలలో తీసుకురావడంతో మార్కెట్లో పత్తి కళ సంతరించుకుంది. వ్యాపారులు అధిక మొత్తంలోని పత్తి నిల్వలు రాకపోవడంతో ఒకరికొకరు పోటీ పడి బహిరంగ వేలం ద్వారా కొనుగోలు చేశారు. రెండవ శనివారం మార్కెట్ యార్డుకు సెలవు కావడంతో పాటు ఆదివారం రోజున సాధారణ సెలవు ఉంటుందని, తిరిగి రైతులు తమ పత్తి నిల్వలను సోమవారం రోజున మార్కెట్కు తీసుకుని రావాలని చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం తెలిపారు.
10.
అను 63 వైభవాను.
63 వందలు, 63, 63.
రాని రాని రే.
అరే
అను అందరికి మనిషికి నువ్వే.
1, 2, 63, 1, 2, 63 వందలు సంజు. 1, 2, 3 బార్. 58 వందలు.
అంటే అదే 6,000.
10, 50, 6,000 రూపాయలు, 10 రూపాయలు, 50.
1, 2, 1, 2, 3 బార్. 300 రూపాయలు, 5300 రూపాయలు. టైం డ్రై.
5,000 రూపాయలు, 5,000, 5,000, 5,000, 5,000, 5,000, 5,000, 5,000. 5100, 5100, 5300, 5300, 5300, 5300, 5300, 5300. స్వామి ఎక్కడ?
47, 50, 48, 48, 50, 49, 49, 50, 5,000, 5,000, 5,000 ధర 5,000. మంచిగా ఉన్నాయి పత్తి.